నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల మేజర్ గ్రామపంచాయతీ నిధులతో అధికార పార్టీ చెందిన నాయకులకు కాంట్రాక్టు పనులను అప్పగించడం సరికాదంటూ నాగర్ కర్నూలు జిల్లా స్వేరోస్ నాయకులు తెలకపల్లి పంచాయతీ కార్యదర్శికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా స్వేరోస్ ప్రధాన కార్యదర్శి రెడ్డపాకుల శివశంకర్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు నియోజకవర్గ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి అధికార బలం ఉందని కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులకి డ్రైనేజ్ కాంట్రాక్టు పనులను గ్రామ పంచాయతీ నిధులతో శంకుస్థాపన చేయడం ఏంటని ప్రశ్నించారు. గ్రామ పంచాయతీలో డ్రైనేజ్ నిర్మాణానికి సంబంధించిన కాంట్రాక్టుల పనులను తీర్మానం జరగకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కాంట్రాక్టు పనులు అప్పగించడం సరైన పద్ధతి కాదన్నారు. గ్రామ సభ నిర్వహించి కోరంతో తీర్మానాన్ని ఆమోదించిన తర్వాతనే సదరు వ్యక్తికి కాంట్రాక్టు పనులను అప్పగించాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలకపల్లి మండల కేంద్రమైన మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి ఒక వినతి పత్రం అందజేశాం. ఎందుకంటే ఈ నెల పదిహేడవ తేదీన గౌరవ నాగర్ కర్నూలు నియోజకవర్గ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు మరి తెలకపల్లి మండల కేంద్రానికి వచ్చి ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన డ్రైనేజ్ పనులకు సంబంధించిన ఒక శంకుస్థాపన చేశారు. మరి దాని లోతైన విశ్లేషణ చేస్తే అసలు ఇక్కడ మరి గ్రామానికి సంబంధించిన సర్పంచులు లేరు, వార్డు మెంబర్లు లేరు, ఉప సర్పంచ్ లేడు, అసలు ఎన్నికల బాడీనే లేదు. అయినా కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తికి మరి ఆ డ్రైనేజ్ పనులను అప్పజెప్పినట్టుగా కనిపిస్తూ ఉంది. అదే విషయం పైన మరి ఈరోజు పంచాయతీ కార్యదర్శి కార్యదర్శి గారిని కల కలవడం జరిగింది. సార్ను కూడా అడిగి తెలుసుకుంటే మేము ఇప్పటివరకు అయితే తీర్మానం ఏం చేయలేదని చెప్తున్నారు. మరి ఏ అధికారంతో మరి నాగర్ కర్నూలు నియోజకవర్గ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ వచ్చి శంకుస్థాపన చేయాల్సి వస్తుంది? మరి మీ అధికార దండలతోని మరి ఎట్లాంటి సభ తీర్మానం కాకుండా మీరే శంకుస్థాపన చేసుకొని మీరే మరి గ్రామ పంచాయతీ నిధులను ఎట్లా ఖర్చు పెడతారని మేము స్పారోస్ నెట్వర్క్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీకు మీ కార్యకర్తల మీద, మీ నాయకుల మీద ప్రేమ ఉంటే మీ ఎమ్మెల్యే నిధుల నుంచి ఖర్చు పెట్టండి. మీ ప్రభుత్వమే కదా అధికారంలో ఉన్నది. వెంటనే మీ అక్కడున్న సంబంధిత డ్రైనేజీ పనులకు సంబంధించిన నిధులను కేటాయించి మీ కార్యకర్తలకు ఇవ్వండి, కానీ మాకు అభ్యంతరం లేదు. కానీ మరి కా ఈడ మేజర్ గ్రామ పంచాయతీ అయిన తెలకపల్లి గ్రామ నిధులను ఖర్చు చేసే అధికారం మీకు ఏమాత్రం లేదని మేము స్వారస్ నెట్వర్క్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే మీకు వీలైతే మీ మీరు ఒక ఎమ్మెల్యే కదా, వెంటనే రాష్ట్ర ఎన్నికల కమిషన్ నుండి ఎన్నికలు పెట్టండి. ఇక్కడ సర్పంచ్ సర్పంచ్ వార్డు మెంబర్లను కేటాయించండి. మీకు చేత కాదు, బీసీ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసే ఆలోచన మీ కాంగ్రెస్ పార్టీకి లేదు. ఈరోజు దేశంలో తొంభై తొమ్మిది మంది ఎంపీలు మీరున్నారు. కనీసం చిన్న పని కూడా కేంద్రం పైన ఒత్తిడి చేయకుండా ఒక డ్రామాలు చేసి ఆర్డినెన్స్ ద్వారా అని చెప్పి మా మీద ఈరోజు బీసీ సమాజాన్ని మోసం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీన్ని అంతా తెలంగాణ రాష్ట్ర సమాజం మొత్తం గమనిస్తానే ఉంది. ఖచ్చితంగా మీకేదన్నా మీకు అధికారాలు ఉంటే మీ నిధులతో చేసుకోండి తప్ప గ్రామ పంచాయతీల నిధులను ఖర్చు చేసే అధికారం మీకు ఏ మాత్రం లేదని మేము బాజాప్తా చెప్తా ఉన్నాం. వెంటనే ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకునికి మరి శంకుస్థాపన చేశారో అదేదైనా ఉంటే గ్రామ సభ పెట్టించి ఇక్కడ గ్రామ ప్రౌఢు పౌరుడిగా ఒక పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి అభిప్రాయం తీసుకొని వెంటనే కోరంని కోరం లేకుండా మాత్రం మీరు సభను ఆమోదించే ఆస్కారమే లేదు. కోరం పెట్టిన తర్వాతనే ఆ తీర్మానం ఆమోదం జరగాలి. ఆ తర్వాతనే డ్రైనేజ్ పనులకు సంబంధించిన వర్క్ స్టార్ట్ చేయాలి. మేము ఇక్కడ వర్కుని ఎక్కడ ఆపడం తలసలేదు. మేమేం అడుగుతున్నామంటే ఇక్కడ సభను ఆ ఒక సభ గ్రామ సభను పెట్టి ఆమోదించిన తర్వాత పలానా వ్యక్తికి అప్పచెప్పండి అని చెప్తా ఉన్నాం. కానీ మీ అధికారాలు పెట్టుకొని మేము ఎమ్మెల్యే ఉన్నామని చెప్పి గ్రామ పంచాయతీ నిధులను మీ ఇక్కడ ఉన్న మీ కాంగ్రెస్ పార్టీలకు నాయకులకు కేటాయించడం సరికాదని మేము తెలియజేస్తున్నాం. వెంటనే ఆ శంకుస్థాపన మీకు చెల్లుబాటు కాదని తెలియజేస్తూ ఆ నిధులు సుమారుగా పదహారు లక్షల నిధులు దానికి కేటాయిస్తున్నట్టుగా మాకు సమాచారం అంటే అందింది. మేము దాన్ని ఖచ్చితంగా అది దుర్వినియోగం కాకుండా చూసుకోవాలి అని మేము అలాగే పంచాయతీ కార్యదర్శి గారు కూడా వినతి పత్రం అందజేయడం జరిగింది.